అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. మీరు చూస్తున్న సరుకులన్నీ కూడా కొన్ని రకాలు ఏసీ మిర్చి రకాలండి, కొన్ని కొత్త మిర్చి రకాలు. మార్కెట్కి అయితే దగ్గర దగ్గరగా శాంపిల్స్ సంబంధించి కానీ, బయట ఇతర ప్రాంతాల నుండి వచ్చిన సరుకు కానీ, ఏదైనా కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ, కొత్త మిర్చి అయితే 10,000 పైన 11-12 వేలు దాకా ఉన్నాయి. ఏసీ మిర్చి మొత్తం కూడా 80 నుంచి 90 వేలు, ఏదైనా 1,00,000 బస్తాలకైతే అమ్మకానికి మార్కెట్ యార్డ్లో ఉండటం జరిగింది. ఈరోజు మీరు చూశారు వీడియో. సరుకులు బాగా పెట్టడం జరిగింది కొట్లల్లో, షాపులలో. కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. కొత్త మిర్చి రకం అండి, 341 డీలక్స్ క్వాలిటీ 15,200 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సూపర్ డీలక్స్ అయితే, అంటే సూపర్ అంటే దాని మీద కొంచెం సైజు ఉండి క్వాలిటీ ఉంటే 15,500 దాకా జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే 15,200 అయితే ఈరోజు 341 చూశానండి. మీకు మన వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కొత్త మిర్చి అంటే 341 కర్నూలుయే. కొత్త మిర్చి డీడీ అండి, కొత్త మిర్చి డీడీ కర్నూలు డీడీ డీలక్స్ అండి, 14,000 రూపాయలు జరిగిందండి. సూపర్ అయితే కాదు, సూపర్ అయితే 14,500 జరిగిద్ది కూడా మార్కెట్లో, కానీ అడుగుతున్నారు. కానీ కొంచెం సైజు తక్కువ ఉన్నాయండి. అదే సైజు ఉంటే 14,500 జరుగుతాయి మార్కెట్లో. అడుగుతున్నారు కూడా, కొత్త మిర్చి డీడీ డీలక్స్ క్వాలిటీ ఉంటే చెప్పండి అని. 14,000 అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న డీడీ కర్నూలు. ఏసీ మిర్చి అండి 334, ఏసీ మిర్చి 334. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 13,000 రూపాయలు. ధర 13,000 జరిగింది. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. ఈరోజు మార్కెట్లో 13,000 అమ్మకం జరిగింది. 334 మిర్చి బెస్ట్ క్వాలిటీ. ఏసీ మిర్చి అండి 5531 సింజెంటా బ్యాడ్కి మార్కెట్లో ఇవాళ కొంచెం డిమాండ్గా అయితే ఉంది. 13,200 జరిగింది, 300 వేశారు, 400 కూడా జరిగింది. ఎక్కడన్నా 1-2 చోట్ల 500 జరిగిందన్నారు, కానీ నాకు 500 జరిగిన మార్కెట్ కనపడలేదండి. ఏసీ మిర్చి సింజెంటా బ్యాడ్కి 13,200 అయితే ఈరోజు ఈ వీడియో మీరు చూస్తున్న మిర్చిని వీడియో తీయడం జరిగిందండి. 3 రూపాయలు 4 రూపాయలు కూడా జరుగుతున్నాయి. నెంబర్ 5 అండి, ఏసీ మిర్చి నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ అండి. నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే 12,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి నెంబర్ 5 క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ 12,000 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
273 అండి. AC మిర్చి 273. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. AC మిర్చి కాబట్టి కొంచెం లైట్గా షేడు, అంటే ఇప్పుడిప్పుడే రంగు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. సైజ్ అంతా బాగానే ఉంది కానీ ఆ షేడ్ కనపడుతుంది చూడండి మీరు వీడియోలో. అంటే బెస్ట్ క్వాలిటీ 10,500 జరిగిందండి. డీలక్స్ ఉంటే 11,000, సూపర్ అయితే 11,500 జరుగుతాయి. కానీ ఆ క్వాలిటీ ఇప్పుడు దాకా మార్కెట్లో ఉండకపోవచ్చు. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి ఇది. తేజ అండి, AC మిర్చి తేజ డీలక్స్ మిర్చి అండి. 16,500 జరిగింది ఈరోజు మార్కెట్లో. AC మిర్చి, తేజ మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 16,500 జరిగిందండి. ఇవ్వండి రైతుల కోసం అటు కొత్త మిర్చి రకాలు కానీ AC మిర్చి రకాలు కానీ కొన్ని మిర్చి రకాల ద్వారా మన వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.